ఒకవేళ వర్షం బాగా పడింది అనుకోండి, గుంటకు తోలే టైంలో కలుపు తీ మనం తీయలేము, మనం కింద భూమిలోకి దిగి చేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కేవలం కలుపు మందులు పిచికారీ చేయాలి. చేసినప్పుడు ఏంటంటే మొక్క మీద పడకుండా జాగ్రత్త పడుతూ పిచికారీ చేయాలి. థమ్స్అప్ బాటిల్ ఉంటుంది కదా రెండున్నర లీటర్లు, ఆ రెండున్నర లీటర్ల బాటిల్ కొంచెం కట్ చేసి ఈ నాజిల్ దాంట్లో బిగించి గడ్డి మీదే పడేటట్టు పిచికారీ చేసుకోవాలి. ఇట్లా సగానికైనా కట్ చేయొచ్చు, ఇలా నిలువుగైనా కట్ చేసి. మన ఏం ఏంటంటే కలుపు మందు కేవలం పత్తి మొక్కల మీద కాకుండా గడ్డి మీద పడేటట్టు చూసుకోవాలి. అలాంటివి ఇరవై రూపాయలు పెడితే మార్కెట్లో కూడా ప్లాస్టిక్ డబ్బాలు దొరుకుతున్నాయి, వాటితోటైనా పిచికారీ చేసుకోవచ్చు. ఓకే, ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే మన మహబూబాబాద్ జిల్లాలో నెక్స్ట్ సీజను అధిక సాంద్రత పద్ధతి అని ఏఈఓ గారు చెప్పారు కదా. మామూలుగా మీరు సాగు చేసేటువంటి పత్తిలో ఎకరానికి ఎన్ని మొక్కలు ఉంటే ఎప్పుడన్నా లెక్క పెట్టారా?
ఉంటాయి మేడం. అంటే డబ్బా ఉంటుంది, సాగులో పెట్టుకుంటాం కదా మేడం మొక్కలు.
ఎన్నుంటాయి?
ఫీట్లు బట్టి ఉంటాయి మేడం. మనం ఫీట్లు పెట్టుకుంటాం కదా,
అదే మరి మూడు ఫీట్ల పై రెండు ఫీట్లు వేసారనుకో ఎన్ని మొక్కలు ఉంటాయి?
ఐదు వేల మొక్కలు ఉంటాయి మేడం.
ఐదు వేల నుంచి ఏడు వేల మొక్కలు ఉంటాయి. ఆ ఏడు వేల మొక్కల్ని ఇరవై వేలకు పెంచారనుకో ఏమవుతుంది చేను?
అంటే.
కాటన్ కనెక్ట్ అనే సంస్థ ద్వారా మైరాడ్ అనే స్వచ్ఛంద సంస్థని గ్రామ స్థాయిలో పత్తి పండించేటువంటి రైతులకి వాళ్ళ యొక్క ఆర్థిక, ఎన్విరాన్మెంటల్ పర్యవేక్షణ పరిరక్షణ, అదేవిధంగా సుస్థిర వ్యవసాయ పద్ధతుల ద్వారా ఈ కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలోకి పత్తి పండించే రైతులకి తీసుకెళ్ళటానికి మేము ఈ కా పిఎస్సిపి అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి సహకారం అనేది కాటన్ కనెక్ట్ అనే సంస్థ ద్వారా అందించడం అనేది జరుగుతుంది. దీంట్లో కేవలం పత్తి పండించేటువంటి రైతులకు, అంటే కేవలం మహిళా పత్తి పండించేటువంటి రైతులకు మాత్రమే ఈ కార్యక్రమాన్ని మనం చేపడుతూ ఉన్నాము. దీంట్లో వాళ్ళకి సుస్థిర వ్యవసాయ పద్ధతుల మీద శిక్షణా కార్యక్రమాలు అందించటము, అదేవిధంగా క్షేత్రస్థాయిలో వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు ఎలా చేపట్టాలి అనేది క్షేత్ర ప్రదర్శనల ద్వారా తెలియచేయటం అనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము. దీంట్లో మహిళా రైతుల యొక్క అభివృద్ధి విషయంలో కానీ, పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి విషయంలో కానీ, భూమి యొక్క నాణ్యతను పెంచేటువంటి విషయంలో ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాము. సో ఈ కార్యక్రమంలో భాగంగా జరిగినటువంటి సంవత్సర కాలంలో జరిగినటువంటి కార్యక్రమాల యొక్క అనుభవాలను పంచుకోవడానికి సంవత్సరానికి ఒకసారి మేము ఉమెన్ కన్వెన్షన్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయటం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎవరైతే మహిళలు, మహిళా రైతులు నూతన పద్ధతుల ద్వారా సా పత్తి సాగు చేశారో వాళ్ళ యొక్క అనుభవాలను పంచుకోవటానికి, అదేవిధంగా రైతులకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవటానికి KVK మల్యాల అనే సంస్థ నుంచి సైంటిస్ట్ అయినటువంటి డాక్టర్ మాలతి గారి ద్వారా వాళ్ళ యొక్క సం సందేహాలను క్లియర్ చేయడానికి మేము ఈ కార్యక్రమాన్ని ఒక చర్చా వేదికగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు రెండు వందల మంది మహిళా రైతులు పాల్గొనటం జరిగింది. వాళ్ళ యొక్క చేసేటువంటి విధానంలో ఇంకో నూతన పద్ధతులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలకు నివృత్తి చేయటం అనేది జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కార్యక్రమాన్ని చేసుకుంటూ వెళ్ళటం అనేది జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం ఈ వ్యవసాయానికి సంబంధించిన సుస్థిర వ్యవసాయానికి సంబంధించిన పద్ధతుల్ని పాటించడంతో పాటు అదనపు ఆదాయం వచ్చేటువంటి మార్గాల మీద కూడా మేము దృష్టి పెట్టడం అనేది జరుగుతుంది. అంటే పత్తి పండించేటువంటి పంటలో బోర్డర్ క్రాప్ కానీ, అంతర పంట కానీ, అదేవిధంగా అయినటువంటి అధిక సాంద్రత కలిగినటువంటి పత్తి సాగు చేసేటువంటి విధానం, ఇవన్నీ కొత్త నూతన పద్ధతులను వీళ్ళకి అందించడం ద్వారా అదనపు ఆదాయం రైతులకి రావడానికి అవకాశం అనేది ఉంది. సో దీని ద్వారా ఆర్థికంగా కూడా రైతులు ఎదగటానికి, అదేవిధంగా తక్కువ ఖర్చుతో పురుగు మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు, తక్కువ ఖర్చుతో ఎక్కువ వాళ్ళకి ఖర్చు తగ్గించి దిగుబడి పెంచేటువంటి విషయంలో నీటిని ఉపయోగించే విధానంలో కూడా ఎలా పొదుపుగా వాడుకోవాలి, ఎంత అవసరాన్ని బట్టి ఎలా వాడుకోవాలి అనే దాని మీద శిక్షణలు ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో ఈ విధంగా కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో సుస్థిర పద్ధతులతో ఈ పత్తి సాగు చేసేటువంటి విధానాన్ని ప్రతి ఒక్క రైతు కూడా దాన్ని పాటించి ముందుకు తీసుకెళ్లి భూమిని సురక్షితంగా ఉంచుకుంటూ పర్యావరణం కలుషితం కాకుండా ఈ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళటం అనేది జరగాలనే కోరికతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. సో పత్తి పండించేటువంటి విధానంలో ఎక్కువగా అయినటువంటి ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నవి కాబట్టి ఆ సమస్యల్ని రాకుండా ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పురుగు మందులు చల్లేటప్పుడు కానీ, పత్తి తీసేటప్పుడు కానీ, విత్తనాలు నాటేటప్పుడు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా వాళ్ళకి డెమో చేసి చూపించటము, ఆ పద్ధతులు పాటించే విధంగా వాళ్ళకి సహాయపడటం అనేది జరుగుతూ ఉంది. సో ఈ పద్ధతుల ద్వారా పూర్తి స్థాయిలో మహిళా రైతులు కావచ్చు, పత్తి పంటలో పాల్గొన్నటువంటి వ్యవసాయ కూలీలు కావచ్చు, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని రక్షించుకోవటం అనేది కూడా జరుగుతూ ఉంది. సో దీంతో పాటు పత్తి రైతులకు సంబంధించినటువంటి పిల్లల యొక్క చదువు విషయంలో కూడా మేము ఎక్కువగా వాళ్ళ దృష్టి కేంద్రీకరించి వాళ్ళకి ఈ పర్యావరణం మీద, అదేవిధంగా శుభ్రత పరిశుభ్రత మీద కూడా వాళ్ళకి అవగాహన.